YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి అమర్నాథ్. ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా పులివెందుల ముద్దనూరు రోడ్లోని మార్కెట్ యార్డ్లో జరిగింది. అతిరథ మహారథులు పాల్గొన్నారు. అందరూ కూడా ఎవరి బాటలో వాళ్ళు మాట్లాడారు. పులివెందుల మార్కెట్ యార్డు గురించి, ఆహార పంటల గురించి, అటు తర్వాత అరటి, చీని మాట్లాడారు. అందరికీ న్యాయం చేస్తాం, ఆ రైతులకు న్యాయం చేస్తాం అనే కోణంలో మాట్లాడారు. ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏమిటంటే, పులివెందుల మార్కెట్ యార్డు గతం కంటే ప్రస్తుతం ఎంతో అభివృద్ధి సాధించింది. ఎన్నో రకాలైన కోటాను కోట్లు గతంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఖర్చు చేశారు. ఇదే తతంగం జరుగుతూ ఉంది. అయితే చీని కానీ, బత్తాయి కానీ, అరటి కానీ ధరల విషయంలో ఏదో అపోహలు ఉన్నాయి. కానీ ఈ అపోహలను పక్కన పెట్టండి. పులివెందుల మార్కెట్ యార్డు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గడ్డం అమర్నాథ్ బాధ్యతలు బాధ్యతలు స్వీకరించాడు. ఈ వీడియోలో చూడండి ఇలా.
పవన్ కళ్యాణ్ గారికి, తర్వాత మన పులివెందుల పవన్ కళ్యాణ్ బీటెక్ రవీంద్ర గారికి, సభలో ఈరోజు ఉన్నటువంటి ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మన గడ్డం అమర్నాథ్ యాదవ్ గారికి, తర్వాత పాలక మండలిలో అందరూ ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన డైరెక్టర్లందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు చాలా ఆనందకరమైన విషయం. ముఖ్యంగా ఆనందదాయకమైన విషయం, ఎందుకంటే కొందరు చెప్తా ఉంటారు పులివెందుల అంటే రాజకీయాలు, ఫ్యాక్షనిజం, బాంబులు, కత్తులు అని. అది కాదు. ఇక్కడ వ్యవసాయంలో కూడా మా పులివెందుల రైతాంగం మొత్తం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా ఇక్కడ చీనా చీనా రైతులైతే కానివ్వండి, అరటి రైతులైతే కానివ్వండి, ఇలా నిమ్మకాయ అయితే కానివ్వండి, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన పులివెందుల నుంచి సరఫరా అవుతా ఉన్నాయి. అలాంటి ప్రఖ్యాత పేరు ప్రఖ్యాతలు కాంచినటువంటి ఈ నియోజకవర్గంలో, అందులో ఈ మార్కెట్ యార్డ్ లో ఈరోజు మనం ప్రమాణ స్వీకారానికి మన బీటెక్ రవీంద్ర గారి చొరవతో జనసేనకి.